శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కొంచెం మాస్టర్ గారు కొంచెం ముందుకెళ్ళి చెప్తున్నారు. ఇక తారకల గుంపులతో మనకి పరిచయం ఏర్పాటు చేశారు కదా. తారకల గుంపులతో పరిచయం ఏర్పాటు చేసిన తర్వాత నక్షత్ర మండలాలు ఏదైనా ఒకటి, తర్వాత సప్త ఋషులతో పరిచయం చేశారు. సప్త మాతృకలతో కూడా మనకి మాస్టర్ గారు పరిచయం చేశారు. అయితే సప్త ఋషులు సప్త మాతృకలతో కేంద్రాలు మనకి ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి లెసన్లో ఆయన ప్రస్తావన చేయలేదు, తర్వాత ప్రస్తావన చేస్తారు కాబట్టి మనం వాటి గురించి మనం కూడా ప్రస్తావన చేసుకోలేదు. సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామి తాలూకు సింబాలిక్ స్టోరీ కూడా అక్కడ మాస్టర్ గారు మనకి చెప్పారు. ఆయన పుట్టిన తర్వాత సప్త మాతృకలు ఆయనకి పాలిచ్చి పెంచడం అంటే ఏంటో అవి కూడా అవి అంతా లాస్ట్ లెసన్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. అదంతా కూడా యోగ విద్యకు సంబంధించినటువంటిది. యోగి అయినటువంటి వాడు ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటాడు అనేటటువంటిది, లోకాలను ఉద్ధరించడం కోసం పుట్టేటటువంటి వాడు ఎట్లాగా జన్మిస్తాడు అనేటటువంటిది, ఆయన్ని ఎవరు కాపాడి ముందుకు తీసుకెళ్తారు, ఎవరు నడిపిస్తారు ఆయన్ని, ఆయనే నడిపిస్తారు అనేటటువంటిది లాస్ట్ లెక్చర్లో మనం చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్తున్నారు న్యాసముల ప్రకారము మానవునిలోని విశుద్ధి ఆజ్ఞాచక్రాలకు, అది న్యాస విద్యలో విశుద్ధి ఆజ్ఞాచక్రాలకు ఆకాశంలోని మిథున రాశి నుండి మిథున రాశి వరకు గల నాలుగు నక్షత్రముల నక్షత్ర మండలాలకు నిగూఢమైన సంకేతార్థములు ఉన్నాయి. అది అంటే విశుద్ధి ఆజ్ఞాచక్రాలకి ఆకాశంలో ఉండేటటువంటి మిథున రాశి నుండి మీన రాశి వరకు మనం అనుకున్నాం కదా, మీకు గుర్తుందో లేదో, మాస్టర్ గారు ఆ లింకప్ చెప్తున్నప్పుడు ఆ పన్నెండు రాశుల్ని ఆరు రాశులుగా చెప్తున్నప్పుడు మాస్టర్ గారు వృషభ రాశి మీన రాశి గురించి చెప్పారు అనుకున్నాం కదా మనం. మధ్యలో మేష రాశి ఆయన తీసి వృషభ రాశి మిథున రాశి గురించి చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, వృషభం కూడా లేదు, మిథున రాశి నుంచి బ్యాక్కి, మిథున రాశి నుంచి మీనం వరకు తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి వివిధ మిథున రాశి నుండి మీన రాశి వరకు గల నాలుగు నక్షత్ర మండలాలు ఉన్నాయంటండి. నిగూఢమైన సంకేతార్థాలు ఉన్నాయి సుమా అని చెప్తున్నారు. మిథున రాశి నుంచి మీన రాశి వరకు నాలుగు నక్షత్ర మండలాలు ఉన్నాయి. ఆ బెల్ట్లో దాని వెనక నిగూఢార్థాలు ఉన్నాయి సుమా అని చెప్తున్నారు. కంఠంలోని రెండు స్వరపేటికలకు మిథున రాశిలోని రెండు మహోన్నత తారకలతో సంబంధం ఉన్నది. కంఠంలో ఉండే రెండు స్వరపేటికలు, వోకల్ కార్డ్స్ అంటాం కదా, వాటికి మిథున రాశిలో ఉన్నటువంటి రెండు మహోన్నతమైన తారకలతో సంబంధం ఉన్నది. రెండు తారకలు ఉన్నాయి మిథున రాశిలో, వాటికి వీటికి మధ్య సంబంధం ఉన్న సుమా అని చెప్తున్నారు. అందుకే మిథున రాశిని వోకల్ కార్డ్స్ దగ్గర, స్వరపేటిక దగ్గర ఇక్కడ ధ్యానం చేయమని చెప్తారు. మనకి తెలియకపోయినా కూడా ఆ ధ్యానాన్ని మిథున రాశి దగ్గర ధ్యాన మిథున రాశి ఆ మిథున రాశిని స్వరపేటికల దగ్గర వోకల్ కార్డ్స్ దగ్గర ధ్యానం చేసినప్పుడు ఇక్కడ గుంటలాగా ఉంటుంది కదా, అక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు క్రమక్రమంగా రాశి తాలూకు వెలుగులతో పాటుగా ఆ రాశితో న్యాసం చెంది ఉన్నటువంటి మిథున రాశిలో ఉండేటువంటి రెండు మహోన్నతమైన తారకలు కూడా వాటి తాలూకు వెలుగులు కూడా మనలోకి వచ్చే అవకాశం ఉంటుంది. వాటి తాలూకు శక్తి ప్రవాహం కూడా మనలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ న్యాస ధ్యానం ఏదైతే రాశుల తాలూకు న్యాసం అనేది శరీర భాగాల్లో చేసుకుంటాం కదా, అది ఎప్పుడు మానకూడదని గుర్తుపెట్టుకోండి. సూర్యోదయ సమయంలో సూర్యుడి తాలూకు వెలుగులను కూడా మనం ఆధారంగా చేసుకుని ఆ ధ్యానం చేసుకుంటే ఇంకా మరికొంత బాగుంటుంది ఇది చెప్తున్నారు ఇక్కడ. మొట్టమొదట ఎక్కడైతే శబ్దం ద్వంద్వంగా ఉచ్చరించేవాడు ఉచ్చారణ గుర్తింపబడిందో ఆ దేవాలయపు ప్రవేశ ద్వారానికి రెండు స్తంభముల వలె ఇవి ఏర్పడ్డాయి. ఎక్కడ శబ్దం ద్వంద్వంగా అంటే ఏంటి? శబ్దం శబ్దం అనేది బయటికి రావడం అంటే ఏమవుతుంది? బయటికి రావడం అనేది ఒక ఫినామినాను, దాన్ని వినటం అనేది రెండో ఫినామినాను. శబ్దం లోపలే ఉందనుకోండి, ఆ శబ్దాన్ని ఈ చెవులు వినలేవు. శబ్దాన్ని ఓంకారాన్ని మనం బయటికి ఉచ్చరించామనుకోండి, ఉచ్చరిస్తే ఆ ఉచ్చారణ ఉచ్చరించబడ్డ నాదం ఉందే దాన్ని మనం మన చెవుల ద్వారా వినగలుగుతాం మనం. ఈ ద్వంద్వాలు, మిథున రాశి అంటే రెండు కదా, ద్వంద్వం కదా అది. సో ద్విస్వభావ రాశి అంటాను, మిథున రాశి ద్వంద్వ రాశి కాబట్టి ఉచ్చరించేవాడు ఉచ్చారణ రెండు కూడా గుర్తింపవలసిన ఆ దేవాలయపు ప్రవేశ ద్వారా రెండు ద్వా స్తంభం వలె ఇవి ఏర్పడ్డాయి. అంటే ఉచ్చరించడం, ఉచ్చర ఉచ్చారణ అనేది బయటికి రావటి వచ్చి వినిపించడం అనేది ఈ రెండు ద్వారాలుగా ఏర్పడ్డాయి సుమా, ఇక్కడ స్వరపేటికలు సుమా అని చెప్తున్నారు. అందుకే మాస్టర్ గారు ఎప్పుడూ కూడా నాదాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు ఆ నాదాన్ని వింటూ ఉండు సుమా అని చెప్తూ ఉంటారు. ఆ నాదా నాదాన్ని ఉచ్చరిస్తున్నంతసేపు నాదాన్ని వింటూ ఉంటేనే ఆ సర్క్యూట్ అనేది పూర్తవుతుంది చెప్పి, శబ్దమనే దేవతను అర్ధనారీశ్వరుడని స్త్రీ పురుషులు అంటారు. శబ్దమనే దేవతను అర్ధనారీశ్వరుడని స్త్రీ స్త్రీ పురుషులు అంటారు. అంటే అర్ధనారీశ్వరుడు అంటే ఒక స్త్రీ పురుషుడిగా భారత భారతీయ ఇతిహాసాల్లో అనుకుంటాం మనం సాంకేతికంలో. వెస్టర్నర్స్ మిథున రాశికి ఒక అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి అమ్మాయో అట్లాగా వాళ్ళు సింబల్గా తీసుకుంటారు. కానీ మోర్ సైంటిఫిక్ సింబాలిజం ఇండియాలోనే ఉంటుంది, వెస్ట్రన్ కంట్రీస్లో తక్కువ ఉంటుంది. అందుకే అర్ధనారీశ్వరుడు అంటే సగం ఈశ్వరుడు, సగం పార్వతి. అది ఇక్కడ రెండు ఇద్దరు ఈ మిథున రాశి సింబల్ వాళ్ళిద్దరే అర్ధనారీశ్వరుడే అని చెప్తున్నారు ఇక్కడ. ఇందువలన తూర్పు విజ్ఞానంలో మిథున రాశి సంకేతము స్త్రీ పురుషులుగా ఏర్పడింది, కవలలుగా కాదు. వెస్ట్రన్ దాంట్లో కవలలుగా పెడతారు, అది కాదు. భౌతిక కక్షలో అర్ధనారీశ్వర తత్వము స్వరతంత్రుల్లా వ్యక్తమవడాన్ని రెండు తిరగల రాళ్లతో సంకేతించారు. భౌతిక కక్షలో అర్ధనారీశ్వర తత్వము స్వరతంత్రుల అంటే స్వరపేటికల్లాగా వ్యక్తం అవడాన్ని రెండు తిరగల రాళ్లతో సంకేతించారటండి. ఇవి సృష్టి క్రతువు కోసం గోళమనే నైవేద్యం తయారు చేయడానికి కావాల్సిన పిండిని తయారు చేస్తాయి. సృష్టి కార్యక్రతువు కోసం అని చెప్పి గోళం అనే నైవేద్యం అంటే గోళాలన్నీ పుడతాయి కదా సృష్టిలో మొట్టమొదట, అవి తయారు తయారు కావడానికి ఈ తిరగల రాళ్ళు పిండిని తయారు చేస్తాయి సుమా అని సంకేతంగా చెప్పారట. అందుకే మిథున రాశి చాలా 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 ముందుగా పుట్టిన రాశి సుమా అని కూడా చెప్తారు. తర్వాత మాస్టర్ గారు చెప్తారు మిథున రాశిలో ఇవన్నీ మీరు సీట్స్ లాగా గుర్తుపెట్టుకోండి. వీటి ఎక్స్ప్లెనేషన్స్ ఆ రాసుల దగ్గరకు వచ్చేటప్పటికి మాస్టర్ గారు చాలా గొప్పగా చెప్తారు. అంచేత ఇక్కడ నేను అది అది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇది అది రెండు కూడా మనకు గుర్తుండవు. కాబట్టి ఈ స్వరపేటికలు అనేవి రెండు తిరగల రాళ్ళుగా అనుకుంటున్నప్పుడు ఆ తిరగల రాళ్లలో పిండిని మరబట్టినట్టుగా చేసినప్పుడు అవి గోళాలు ఏర్పడడానికి మనకు వస్తాయి సుమా అని చెప్తున్నారు. దాన్ని మన కొన్ని చోట్ల నాద బ్రహ్మని నాదము నుంచి సృష్టి మొత్తం అంతా ఉద్భవించిందని సుమా అని చెప్తారు. ఆ నాదం ఎక్కడలోంచి పుట్టింది, ఎక్కడ ప్రారంభమైనా కూడా స్వరపేటికల్లో నుంచే బయటికి వ్యక్తం అవుతుంది. అంటే సృష్టి నాదం నాదమే సృష్టిగా పుట్టింది సుమా అని చెప్తారు. దాన్నే శివుడు చేతిలో డమరుకం పెట్టుకుని ఇట్లా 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 ఇట్లాగా మోగిస్తూ ఉన్నట్లయితే శబ్దాలన్నీ పుట్టినవి కూడా అందులో నుంచే అకారాది క్షకారాంతం అన్ని అక్షరాలన్నీ కూడా దాంట్లోంచి పుట్టినవి, సృష్టి మొత్తం దాంట్లోంచి పుట్టింది కూడా అని చెప్పి ఒక సింబాలిజం చెప్తారు. ఏం చెప్పినా మనకు అర్థం కావాల్సింది ఏంటన్నట్లయితే ఇక మిథున రాశి సంబంధించినటువంటి మిథున రాశి దగ్గర నుంచి మీన రాశి వరకు నాలుగు నక్షత్ర మండలాల తాలూకు గుంపు అంతా ఉంటుంది అక్కడ. ముఖ్యంగా స్వరపేటిక దగ్గర ఉండేటటువంటి రెండు స్తంభాల్లాగా అక్కడ ఉంటుంది. ఈ నాదం అనేది, శబ్దం అనేది బయటికి ఎక్కడి నుంచే వస్తుంది. అది రెండుగా ఉచ్చరించేవాడు ఉచ్చరించేటటువంటి వాక్కుగా రెండుగా కూడా మారుతాయి. తిరగరాళ్ళుగా సంకేతించారు. అక్కడే పిండినంతా కూడా చేసినప్పుడు దాంతో గోళాలు తయారవుతాయి సుమా అని చెప్పి ఇదంతా ఇదంతా సింబాలిజం ఇదంతా కూడా.
ఇవి సృష్టికర్త కోసం గోళమనే నైవేద్యం తయారు చేయడానికి కావాల్సిన పిండిని తయారు చేస్తాయి. ఈ రెండు స్తంభాలు అవ్యక్తమైన వాక్కును ప్రాణస్పందన యొక్క శక్తితో స్థాపనం చేస్తాయి. ఈ రెండు స్తంభాలు ఇక్కడ ఉంటాయి కదా, అదేం చేస్తాయన్నట్లయితే అవ్యక్తమైన వాక్కును, అంటే ఇక వ్యక్తం కాని వాక్ ఏదైతే ఉందో దానికి ప్రాణస్పందనాల్ని జోడించి శక్తితో స్థాపనం చేస్తాయి. ప్రాణంలోంచి పుట్టిన శక్తి ఏదైతే ఉందో దాన్ని జోడించి స్థాపనం చేస్తాయంటే ఆ అవ్యక్తంగా ఉండే వ్యాక్ వాక్కు వ్యక్తంగా బయటకు వచ్చేలాగా స్వరపేటికలు చేస్తాయి సుమా అని చెప్తారు. అందుకే స్వరపేటికల్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఓంకారం చేస్తున్నంతసేపు ఓంకారాన్ని వింటూ ఉండాలి. శబ్దాన్ని, అక్షరాన్ని స్పష్టంగా ఉచ్చరించటం అనేది మనం నేర్చుకోవాలి. సాధారణంగా చాలామంది అన్ని శబ్దాలని సక్రమంగా ఉచ్చరించలేరు. వెనుముక అంతా వెనుముక అంతా వెంబడి వెనుముక మొత్తం అంతా కూడా ఒక కీబోర్డ్ లాగా ఉంటుంది కాబట్టి వెనుముకలో ఏ వెర్టిబ్రా దగ్గర, ఏ వెన్నుపూస దగ్గర ఏ ప్రాబ్లం ఉన్నా దానికి సంబంధించిన అక్షరం అనేది మనం పలకడానికి ఇబ్బంది పడుతూ ఉంటాము. అది చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు, ఎంత ఎలాంటి వాళ్ళకైనా కూడా. అంటే చాలా సాధన చేసినటువంటి వాళ్ళు, సరే నిర్మాణం అయినప్పుడే ఆ రకమైనటువంటి లోపాలు లేనటువంటి వాళ్ళు, సత్వగుణ సంపన్నులు, వేదాన్ని సక్రమంగా నేర్చుకున్నటువంటి వాళ్ళు, హెరిడిటరీగా కూడా వెనుముక అనే వెనుముక కానీ మిగతా నాడీ మండలం కానీ తంతువులు కానీ ఏదైనా షట్చక్రాలు కానీ అన్నీ కూడా సరైన విధానంలో నిర్మాణం జరిగినటువంటి వాళ్ళకి తప్ప అన్ని శబ్దాలు స్పష్టంగా పలకడం అనేటటువంటిది మానవ జాతిలో వంద మందిలో తొంభై పర్సెంట్ సాధ్యం కాదు. అందుకే మాస్టర్ గారు లాంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మనం జాగ్రత్తగా వింటే వాళ్ళు ఏ అక్షరాన్ని ఎట్లాగా స్పష్టంగా పలకాలో అట్లాగే స్పష్టంగా పలుకుతారు. అక్కర్లేని చోట్ల ఒత్తులు పెట్టడం, అవసరం చోట తీసేసేయటం, షాని షాగా షాని సాగా పలకటం, ఇట్లా చాలా ఉంటాయి. ఇవి ఇది వీళ్ళు వాళ్ళని కాదండి. అందుకే మాస్టర్ గారి తాలూకు ఇంగ్లీష్ మాస్టర్ గారి తాలూకు తెలుగు లెక్చర్స్ ఎవరైనా వింటున్నప్పుడు ఒకసారి నేను చెప్పిన దాన్ని మీరు గుర్తుపెట్టుకుని ఆ అక్షరాలను ఆయన ఎంత స్పష్టంగా పలుకుతారో దయచేసి మీరు వినండి. నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. అది ఇది కూడా ఒక విద్య లాంటిదే. ఇది కూడా ఒక విద్య. నాద విద్య అనండి, నాదోపాసన అనండి. నాదోపాసనలో నాదాన్ని ఉచ్చరిస్తూ ఆ ఉచ్చరిస్తున్నటువంటి ఓంకారాన్ని వింటూ దాంతో బయటికి వ్యాపించటము, దాంతో అంతర్లీనం కావటం రెండు కూడా ఈ సాధనతోనే మనకు సాధ్యం అవుతాయి. ఆ సాధన చాలా మాటలు మనం క్లాసుల్లో చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడితో ఈ లెసన్ నేను ఆపుతున్నాను. మళ్ళీ వచ్చే లెసన్లో కలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.